అందరికీ ఆత్మీయ నమస్కారములు. నేను ఈ వీడియోలో ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ ఆలయం రావులపాలెం నుంచి దక్షిణం వైపు ఒక ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అయితే రావులపాలెం నుంచి ఉత్తరం వైపు చూసుకుంటే ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో వాడపల్లి ఉంటుంది. సో ఈ రెండు దేవాలయాల్ని మనం ఒక్క రోజుల్లో కవర్ చేయవచ్చు. సో వన్ డే టూర్ బాగుంటుంది. సో ఈ యొక్క ద్రాక్షారామం మేము సాయంత్రం ఐదు గంటలకు చేరుకున్నాము. సో ఐదు ఐదున్నర అవుతుంది. సో ఆ టైంలో మేము వెంటనే గుళ్ళోకి వెళ్తే మళ్ళీ లైట్ ఫెయిల్యూర్ అవుతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పేసి ముందు సరౌండింగ్స్ బయట చుట్టూ చూద్దామని చెప్పేసి బయట చుట్టూ చూస్తున్నాము. అయితే దేవాలయం చుట్టూ కూడా చాలా విశాలమైన ప్రదేశం ఉంది. మొత్తం అంతా గ్రీనరీ గడ్డితో బాగా అందంగా మలిచారు. ఆ గడ్డిలో తెల్లటి చారలున్న తాంబేళ్ళు నడుస్తూ ఉంటే చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఈ ఆలయం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి ఆధీనంలో ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆలయం గోడలపై చరిత్రకు సంబంధించిన ఎన్నో విషయాలు ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క దేవాలయం వారి ఆధీనంలో ఉంది. సో ఇక్కడ ఎవరికైతే హిస్టరీ ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఈ యొక్క దేవాలయాన్ని పూర్తిగా స్టడీ చేయవచ్చు. అలాగే ఇది నాలుగు వైపులా కూడా నాలుగు గోపురాలు చాలా పెద్దగా ఎక్కువ ఎత్తులో ఉన్నాయి. సో దాంతోపాటు ఈ ఆలయం చాలా ప్రసిద్ధమైంది. ఎందుకంటే ఈ ద్రాక్షారామంలో మనకి అష్టాదశ శక్తిపీఠంలో dwadasa sakthipeet అనేది ఒకటి ఇక్కడ మాణిక్యాంబ దేవి గారు అమ్మవారిది ఉంటుంది. అలాగే మన భీమేశ్వర స్వామి వారిది రెండు కలిసి ఉండడం వల్ల ఇది అంటే జ్యోతిర్లింగం ఒకటి, శక్తిపీఠం ఒకటి, రెండు కలిసి ఉండడం వల్ల దీనికి చాలా ఎక్కువ పేరు వచ్చిందనమాట. ఇలాంటివి మనకి మన దేశంలో మూడు ఉన్నాయి అన్నమాట. శ్రీశైలం మన రాష్ట్రంలో శ్రీశైలం, అలాగే వారణాసి, ద్రాక్షారామం, ఈ మూడు చోట్ల మనకి రెండు కలిసి ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో అలాగే ఈ యొక్క టెంపుల్ని నాలుగు వైపులా చూస్తున్నాం మొత్తం అంతాను చాలా బాగుంది. అలాగే దీనికి దేవాలయానికి వెనక వైపు కాలభైరవ ఆలయం వెనక వైపు ఉన్నది. సో ఈ ఆలయం కూడా చాలా అందంగా ఉంది. ఆ బయట ఐదు శివలింగాలు ఉన్నాయి, చాలా తెల్లని గీతలతో మచ్చలతో ఉన్నాయి. వాటికి కూడా పూజలు చేస్తున్నారు. అలాగే లోపల ఉన్న కాలభైరవుని యొక్క విగ్రహం చాలా రుద్రంగా ఉంది. తప్పనిసరిగా మీరు ఆ కాలభైరవుని కూడా దర్శించుకోండి. అలాగే ఆలయానికి ఎడమవైపు ఒక రావి చెట్టు కింద మొత్తం సుబ్రహ్మణ్యం యొక్క అంశతో అంటే నాగపాము యొక్క విగ్రహాలు మొత్తం పూర్తిగా కవర్ చేయబడి ఉన్నాయి. ఈ దీని చుట్టూ కూడా చాలామంది ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు.
అయితే ఇక్కడ పూజారి ఒక విషయం చెప్తున్నాడు, శని ఆదివారాల్లో రావి చెట్టుని తాకకుండా జస్ట్ ఆ దేవుణ్ణి జస్ట్ తాకి దండం పెట్టుకోండి అన్నట్లు చెబుతున్నారన్నమాట. ఇక్కడ చూడండి, సో మీకు తెలిసే ఉంటుంది ఈ యొక్క దేవాలయానికి దక్షిణ కాశీ అని కూడా పేరు ఉంది ఇక్కడ. అలాగే ద్వాదశ పీఠం కూడా అంటారు. ఇది క్రీస్తు శకం ఏడు ఎనిమిది శతాబ్దాల మధ్య కాలంలో తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించారని చెబుతున్నారు ఇక్కడ. అదేవిధంగా దీనికి ఎదురుగా మరి ఒక గోపురం గుండా బయటికి వెళ్తే కనుక అక్కడ పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణి చాలా అందంగా ఉంది. ఆ పుష్కరిణి సప్త పుష్కరిణి అంటారంట. ఈ సప్త పుష్కరిణి పేరు ఎలా వచ్చిందంటే, సో చరిత్ర ప్రకారం, పురాణాల ప్రకారం సప్త ఋషులు ఇక్కడ సప్త ఋషులు ఇక్కడ వాళ్ళు గోదావరిని అంతర్వాహినిగా తీసుకొచ్చి ఇక్కడ నిల్వ చేశారని చెబుతున్నారు. సో చాలా అందంగా ఉంది ఇక్కడ. సో భార్యాభర్తలు కానీ జంటలు కానీ చాలా బాగా ఆస్వాదించవచ్చు, ఫొటోస్ తీస్తూ చాలా బాగా ఆస్వాదించుకోవచ్చు. చాలా బాగుంది ఈ ప్రదేశం. అలాగే తర్వాత మేము ఇంకా గర్భగుడిలోకి ప్రవేశించాము. అయితే గర్భగుడి చాలా అందంగా ఉంది, రెండు అంతస్తులుగా ఉంది. అతి పురాతనమైనది కాబట్టి ఆ ఒక్క మొత్తం శిలలన్నీ కూడా ఏదో ఒక కొండని చెక్కినట్టు, చెక్కితే ఎలా వస్తుందో ఆ టైప్లో ఉందన్నమాట. పగోడా టైప్లో గుహాలయం కింద ఉంది ఇది కూడాను. అయితే ఇక్కడ రెండు రకాల రెండు అంతస్తులు ఎందుకు ఉందంటే కనుక ఇక్కడ శివలింగం పద్నాలుగు అడుగులు ఎత్తులో విశిష్టమైనదిగా ఉన్నది. ఆలయము క్రింది అంతస్తులో పానపట్టము, పై అంతస్తులో లింగం యొక్క శిరోభాగము ఉన్నాయి. అయితే క్రింది అంతస్తులో ఉన్న పానపట్టంలో పూజలు ఏమీ జరగడం లేదు. పై అంతస్తులో ఉన్న ఆ ఒక్క శిరోభాగం దగ్గరే, లింగం యొక్క శిరోభాగం దగ్గర మటుకు పూజలు జరుగుతున్నాయి. అలాగే దాని తర్వాత ఆ పక్కనే అదే ఆవరణ ఆలయ భాగంలోనే శక్తిపీఠమైన శ్రీ మాణిక్యాంబ అమ్మవారి యొక్క శక్తిపీఠం పక్కనే ఉన్నది. సో సాయంత్రం ఈ విధంగా ఏడు అయ్యేప్పటికీ ఇంకా లైట్ ఫెయిల్యూర్ అవుతుంది. అయినా కొంచెం లోపల ఆలయంలో ఏ విధమైన ఫోటోలు తీయరాదని చెప్పేసి బోర్డ్స్ కూడా ఉన్నాయి. అయినప్పటికీ చాలా భయం భయంగా జాగ్రత్తగా పూజారుల్ని కవర్ చేసుకుంటూ తీయడం జరిగింది. కానీ ఆ దేవాలయం చూస్తున్నంతసేపు సో ఏదో మనసుకి ఏదో ఉత్సాహం, ధైర్యం వస్తున్నంత అనుభూతి కలిగింది. కానీ ఏ దేవాలయానికి వెళ్ళినా సరే సో మనసుకి ఎంతో ధైర్యము, నమ్మకము అన్నీ పుడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఏదో ఒక గుడి చూడగానే ఆహా ఇంక చూసి మీ జన్మకి చాలు అన్నట్లు అనిపిస్తున్నాయి.
సో ఈ విధంగా మేము గుడిని అంతా కవర్ చేసుకుని మొత్తం అక్కడ ఉన్న ప్రతి అణువణువుని మేము సంతోషంగా మేము మనసుతో చూసుకుంటూ హ్యాపీగా గడిపాము. దర్శనం పూర్తయిన తర్వాత ఇంకా గుడి బయట ఆవరణకి వచ్చాము. ఇది గుడి బయట ఉన్న ఆవరణము. ఇక్కడ ద్రాక్షారామంలోకి వచ్చిన తర్వాత మనం ఎవరిని అడగక్కర్లేదు. రో మనం రోడ్డుకి వెళ్తూ ఉంటే రోడ్డు పక్కనే ఉంటుంది. మీకు ఆ ఒక్క టెంపుల్ తెలిసిపోతూ ఉంటుంది, గోడలు అవి బాగాను. సో పార్కింగ్ వాటికి అనువుగా చాలా బాగుంది, ఏ ఇబ్బంది పడనవసరం లేదు. సో ఈ విధంగా ఇది బయట వాతావరణం. అలాగే ఆ గుడికి సంబంధించిన వస్తువులు, పుస్తకాలు కానీ, పూజ సంబంధమైన సామాగ్రి కానీ అన్నీ కొనుక్కుంటాకి ఇక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. అలాగే ఆ రాజమండ్రి వాళ్ళ యొక్క బుక్స్ సంబంధించినవి ఇక్కడ పుస్తక డిపో కూడా ఉంది ఒకటి. సో ఇక్కడ అన్ని దేవుని పుస్తకాలే అమ్ముతారు. సో ఈ విధంగా మేము ఇంకా మా ప్రయాణం కొనసాగించాము. సో అక్కడి నుంచి మళ్ళీ తిరిగి రావులపాలెం చేరుకుంటాకి ఆ గోదావరి వారనే ఉన్న ఏటిగట్టు అని ఒక సన్న రోడ్డు ఉందన్నమాట. అది కరెక్ట్గా రెండు కార్లు మాత్రమే పడతాయి అటు ఇటు. సో అందులోంచి మేము మరి బయలుదేరి వెళ్ళాము. చాలా కటిక చీకటి, కొంచెం చూడడానికి చాలా ప్రమాదకరంగా భయంగా అనిపించింది. అయినప్పటికీ అందులోంచి వెళ్ళాము. ఒక్కసారిగా లైట్స్ ఆపితే కనుక మాకు మేమే కనబడట్లేదు, అంత భయంకరంగా ఉంది ఆ దారి. కానీ దగ్గర దారి పర్వాలేదు వెళ్ళిపోండి అని ధైర్యం ఇస్తే, ధైర్యం ఇవ్వడం వల్ల మేము వెళ్ళడం జరిగింది. సో ఈ ద్రాక్షారామాన్ని దక్షరామం అని కూడా అంటారు. ఈ దేవాలయం యొక్క కథని పురాణ పరంగా క్లుప్తంగా చెబుతాను. సో పూర్వకాలం తారకాసురుడు అనే ఒక రాక్షసుడు యొక్క కంఠంలో ఆత్మలింగాన్ని కుమారస్వామి తన బాణంతో దాన్ని పగలగొట్టడం వల్ల అది ముక్కలై ఐదు చోట్ల పడింది. సో ఐదు చోట్ల ఉన్న ప్రదేశాలని మనం ఇప్పుడు మనం ఆరామాల కింద పిలుస్తాం మనం. సో అందులో ఒకటి ఈ draksharamam. Thank you.